Hi guys, welcome back to our channel RajuGariAmmai Madhaviraju vlogs. ఇవాల్టి మన వ్లాగ్ ఏంటంటే, చూస్తున్నారు కదా గంగమ్మ టెంపుల్లో నేనైతే ఇవాళ పొంగల్ పెట్టడానికి అయితే వెళ్ళిపోయాను అనమాట. సో పొంగల్ పెట్టేసి అమ్మవారికి చీర సారె సమర్పించి ఇంకా వెహికల్ దుద్దు అంటారు కదా. సో జాతర టైంలో నేను ఇవన్నీ చేయలేదు, జస్ట్ దర్శనం మాత్రమే చేసుకొని వచ్చేసాను కాబట్టి. సో జాతర తర్వాత 5 వీక్స్లో ఏదో ఒక వీక్లో మనం ఇలా చేసుకోవచ్చు కాబట్టి నేను థర్డ్ వీక్ అయినటువంటి ఈ వీక్ నేను ఇలా చేస్తున్నాను అనమాట. సో నేను అనుకున్న జాతర టైంలో క్రౌడ్ ఎక్కువ ఉంటారు కదా, సో ఇప్పుడైతే కొంచెం క్రౌడ్ తక్కువ ఉంటారు, కొంచెం ఈజీగా చేసుకొని వచ్చేయచ్చు అని చెప్పి. సో నా చేతిలో ఫుల్ లగేజ్ ఉందన్నమాట. ఇంకా దానికి తోడు ఇక్కడ కావాల్సిన ఐటమ్స్ అన్నీ తీసుకునే లోపు ఫుల్ అయిపోయింది. ఇంకా నేను, మా ఫ్రెండ్ అండ్ మా ఫ్రెండ్ వాళ్ళ పిల్లలు, మా పిల్లలు అంతా కలిసి వెళ్ళామన్నమాట. సో ఫస్ట్ అయితే ఇంకా వెహికల్లోకి దూతం తీసుకొని టెంపుల్ చుట్టూ తిరిగేసి అది పగలగొట్టేస్తే అయిపోద్ది కదా అని చెప్పి ఫస్ట్ అయితే వెహికల్లో దూతం తీసుకొని ఇంకా కర్పూరం వెలిగించుకొని గుడి చుట్టూ ప్రదక్షిణాలు చేసి ఇంకా ఫైనల్గా దాన్ని అయితే అక్కడ వాళ్ళు తీసి దిష్టి తీసి బొట్టు పెట్టి పగలగొట్టేస్తారనమాట. సో అది కూడా నేను ఇప్పుడు మీకు చూపిస్తాను, అది ఎలా చేస్తారు ఏంటని. సో ఇలా మనం కర్పూరం వెలిగించుకొని లోపల దీన్ని నెత్తి మీద పెట్టుకొని గుడి చుట్టూ ప్రదక్షిణాలు చేయాలన్నమాట. మన ఇష్టం, 1, 3 are 5, 9. కర్పూరం అంతసేపు ఉండదు, ఒక్క రౌండ్కే మనకి అయిపోద్ది. సో ఆ హీట్కి ఇంకా మళ్ళీ ఎక్కువసేపు తిరిగినా మనకి కాలుతుంది అన్నట్టు కదా. సో ఇంకా నార్మల్గా అయితే 3 ప్రదక్షిణాలు చేస్తారు, బట్ ఇక్కడ ఫుల్ క్రౌడ్ ఉన్నారు. ఇంకా తోసుకుంటూ తోసుకుంటూ వెళ్ళే లోపల సగం అయిపోయిందనమాట. ఇంకా ఫైనల్లీ అక్కడికి వెళ్ళి ఇచ్చేసి ఇంకా దిష్టి తీస్తారనమాట వాళ్ళు. ఇలా కుండని దించి వాళ్ళకి ఇవ్వగానే వాళ్ళు అక్కడ నిలబెట్టి మనకి దిష్టి తీసి ఇంకా బొట్టు పెడతారనమాట, కుండకున్నటువంటి బొట్టు. అండ్ ఇక్కడ వచ్చేసి అమ్మవారి చీరల్ని వేలం వేస్తారనమాట. ఎవరైతే భక్తులు సమర్పించినటువంటి చీరల్ని వేలం వేసి అమ్ముతారనమాట. సో ఫైనలీ ఇంకా మా పెద్ద పాప 3 రౌండ్స్ are 5 rounds వేసుకొచ్చింది. సో వేసుకొని వచ్చి ఫైనలీ ఇక్కడ ఈ దుత్తనైతే ఇక్కడికి తీసుకెళ్తే వాళ్ళు చూడండి ఎలా చేస్తారో. సో ఆంటీ వీడియో తీస్తున్నానని కొంచెం సరి చేసుకుంటున్నారనమాట అన్నీ. సో ఇంకా అలా పగలగొట్టిన తర్వాత దిష్టి తీసినట్టు అనమాట, కుండతోటి మనకున్నటువంటి దిష్టి పోయినట్టు. సో పోయింది కదమ్మా దిష్టి అనేసి అడుగుతున్నారు. సో ఇలా ఉంటుందన్నమాట. ఇంకా ఫైనల్లీ మేము కోడిని అయితే తీసుకెళ్ళిపోయాం కదా. సో కోడిని కట్ చేయించడానికి క్యూ ఉన్నారనమాట, చాలామంది వెయిట్ చేస్తున్నారు. జనరల్గా ఇంతకుముందు గుడి ముందరే కట్ చేసేవాళ్ళు, ఇప్పుడు వచ్చేసి కాంపౌండ్లో ఎడ్జ్లో కట్ చేస్తున్నాను అనమాట, స్టార్టింగ్ కాంపౌండ్ దగ్గర. సో ఇంకా ఫైనలీ అక్కడికి వెళ్ళి కోడిని అయితే కట్ చేయించుకున్నాము. సో దీనికి కూడా టోకెన్ తీసుకొని క్యూలో నించొని, బాబోయ్ అసలు ఎంత డిఫికల్ట్గా ఉంది తెలుసా. పొంగల్ పెట్టడానికి టోకెన్ అంట, అండ్ ఇంకా దర్శనానికి టోకన్స్ అంట. ఇక్కడ నించొని తీసుకోవడానికే సగం తేడైపోతున్నాము. క్రౌడ్ ఏం లేకుండా ఉంటే అంత ఇదిగా ఉండదు, క్రౌడ్ ఎక్కువగా ఉండడం వల్ల చాలా డిఫికల్ట్గా అనిపిస్తుంది అనమాట. సో ఇంకా అమ్మవారికి పెట్టేటువంటి చీర సారే అన్నీ రెడీ చేసి ఒక ప్లేట్లో పెట్టేసుకొని అమ్మవారికి సమర్పించడానికి రెడీ చేస్తాను అనమాట. చీరలో ఉన్నటువంటి బ్లౌజ్ అయితే పెట్టకూడదు, మళ్ళీ అడిషనల్గా ఒక బ్లౌజ్ అనేది తెచ్చుకోవాలన్నమాట. సో నేను మార్నింగ్ లేచి ఇంట్లో పొంగల్ పెట్టేశాను. పొంగల్ పెట్టేసి ఇంకా బాక్స్లో అయితే తీసుకొచ్చాను అనమాట. ఇక్కడ పొంగల్ పెట్టాలంటే కష్టము, అసలే మనకి అంతంత మాత్రమే కుకింగ్ వచ్చు. దానికి తోడు ఇక్కడ కట్టెల పొయ్యి మీదే చేసుకోవాలన్నమాట. సో ఇంకా కట్టెల పొయ్యి అంటే మనకు అస్సలు ఇంతవరకు ఎప్పుడు చేసింది కూడా లేదు. సో కాబట్టి నేను ఇంట్లోనే ప్రిపేర్ చేసుకొని వచ్చేసాను. ఇంకా కావాల్సిన థింగ్స్ అన్నీ అరేంజ్ చేసేసుకొని అమ్మవారికి నైవేద్యం పెట్టేసి చీరాసార సమర్పించేసి ఇంకా దర్శనానికి అయితే వెళ్ళిపోదామని ప్లాన్ చేస్తామన్నమాట. సో ఇంకా మా ఫ్రెండ్ వాళ్ళు వచ్చారు, కొంచెం హెల్ప్ చేస్తూ ఉన్నారనమాట. లైక్ ఇంకా పొడి స్తంభం దగ్గరికి వెళ్ళి చీర సారే అమ్మవారికి సమర్పించినట్టు చేసి ఇంకా వస్తున్నాం అనమాట. జనరల్గా కొంతమంది చీరలు అమ్మవారికే ఇచ్చేస్తారు, కొంతమంది ఏంటంటే తీసుకెళ్ళిన చీరల్ని అమ్మవారికి తాకిచ్చి తీసుకొని వస్తారనమాట. ఎందుకంటే అమ్మవారికి మనం ఇచ్చిన చీర ఏం కట్టరు. సో కాకపోతే వాళ్ళు వచ్చేసి ఇట్లా వేలం వేసి అమ్మేస్తారనమాట. ఆ వచ్చిన అమౌంట్ అమ్మవారి టెంపుల్ దీనికి యూస్ చేస్తారు. కాకపోతే ఇంకా అట్లా జరగడానికి ఎందుకులే, మనం హుండీలో అమౌంట్ వేస్తాం కదా అన్నట్టు చీర అయితే మేము తాకిచ్చి తీసుకొచ్చేసుకుంటాం అనమాట. ఇంకా చీర, పసుపు, కుంకుమ, ఇంకా దారం, బొట్టు దారం అంటారు కదా, తాళి దారం, ఆ దారము, బొందారం, తర్వాత గాజులు, ఇంకా అమ్మవారికి ఇష్టమైనటువంటి పొంగలి నైవేద్యము, ఇంకా కోడిని కోసి అక్కడ పెట్టామన్నమాట. ఇంకా ఫైనలీ ఇక్కడ కర్పూరం వెలిగించి కొబ్బరికాయ కొట్టేసుకున్నాము. ఇంకా ఆ పొడి స్తంభం దగ్గరికి వెళ్ళి అమ్మవారికి చీర సారె సమర్పించాలని చెప్పి ప్లానింగ్ అనమాట. దీని తర్వాత మళ్ళీ ఉప్పు, అమ్మవారి పాదాల మీద ఉప్పు వేసి వేపాకుతో కొట్టే ఇది కూడా ఒకటి ఉంది. సో అన్నీ ఒకే రోజు పెట్టుకున్నాం అనమాట. జనరల్గా ఆ జాతర టైంలో దర్శనానికి వచ్చాము కదా, సో ఆ టైంలోనే కొంచెం ఏదైనా చేసుకొని ఉంటే సరిపోయిండేది. కాకపోతే నేను అనుకున్నాను ఫ్రీగా వచ్చి చేసుకుందాం కదా, క్రౌడ్ కొంచెం తక్కువ ఉంటుంది కదా అని. బట్ ఈరోజు అయితే విపరీతమైనటువంటి క్రౌడ్ ఉన్నారు. నేను ఎవరు లేకుండా ఉండే ఒక ప్లేస్ చూసుకొని ఒక సైడ్కి అయితే వచ్చి కూర్చున్నాను. అమ్మవారి ముందరే పెట్టాల్సిన అవసరం లేదు, సైడ్ కూడా పెడదాం అన్నట్టు. ఫైనలీ మేము ముందరే వెళ్తే ఈవెన్ అడుగు పెట్టడానికి కూడా ప్లేస్ లేదంట. సో అంతగా పెట్టేశారనమాట, ప్రసాదాలన్నీ తలుగులు వేసేశారు. ఇంకా అవన్నీ చూసి మనం బెటర్ పని చేసాము సైడ్లో వెళ్ళి అని చెప్పి అనుకున్నాను. ఈవెన్ గ్యాప్ కూడా లేదనమాట కాలు పెట్టడానికి కూడా. ఇంకా అన్నీ తొక్కుకుంటూ జరుపుకుంటూ అలా బయట రావాల్సిన సిచ్యువేషన్ అనమాట. సో ఇంకా టెంకాయ కొట్టడానికి ట్రై చేస్తున్నాను అనమాట. టెంకాయ కొట్టడానికి కూడా పాటలు పాడుతున్నాను. సో ఫైనలీ టెంకాయ కొట్టేసరికి ఆ వాటర్ స్ప్రెడ్ అయ్యేసరికి కర్పూరం అయితే ఆగిపోయిందనమాట. సో ఇంకా మళ్ళీ వెలిగించి ఇంకా ఆరేంత వరకు ఉండి నైవేద్యం తీసుకొని అమ్మవారి దగ్గరికి వెళ్ళి అమ్మవారికి పెట్టేసి వచ్చామన్నమాట. జనరల్గా ఇక్కడే కూడా పక్కన ఉన్నటువంటి పక్కన సపరేట్గా పొంగల్ పెట్టుకోవడానికి పొయ్యిలు వాళ్ళే కట్టేసి ఉంటారనమాట. సో చాలామంది అక్కడ పెట్టుకొని వస్తారు. ఇంకా అంబలులు తర్వాత ప్రసాదాలు చేసుకొని వచ్చిన వాళ్ళు ఇక్కడ పంచుతూ ఉంటారనమాట. సో నేను కూడా నార్మల్గా క్రౌడ్ లేని టైం, నేను ఎప్పుడు వచ్చినా పెద్దగా క్రౌడ్ ఏమి ఉండరు. సో అందుకని చెప్పేసి నేను వారాల్లో వస్తానన్నమాట. కానీ ఇక్కడ చూస్తే ఫుల్ క్రౌడ్ ఉన్నారు. జనరల్గా నేను కూడా ప్లాన్ చేద్దాం అనుకున్నా, అంబలి తీసుకొని వచ్చి ఇక్కడ టెంపుల్ దగ్గర ఇద్దామని. ఇక్కడ ఆల్రెడీ తెచ్చిన వాళ్ళే ఎవరు తీసుకోకుండా, అంటే ఫుల్గా వాళ్ళు కూడా చేసుకొని తాగి ఉంటారు కదా, దట్టు ఇక్కడ క్రౌడ్లో కష్టమై ఉంటుంది. సో నేను ఇంటి దగ్గరే చేసి మంచి పని చేశాను, దట్టు ఇక్కడికి తీసుకొని రాలేదు కూడా. సో ఇంకా ఇలా కొడి స్తంభం దగ్గరకు వచ్చాము. అక్కడ ఎవరు లేరనమాట పెట్టడానికి. సో అక్కడ ఒక పర్సన్ పెడుతూ ఉంటే ఇంకా మాది కూడా పెట్టించి తీసుకొని వచ్చాము అనమాట. సో ఇంకా మా పాప వీడియో అయితే తీస్తుంది. సో అలా ఆ మెయిన్ వచ్చేసి అమ్మవారి స్తంభాన్ని దగ్గరే పెడతారనమాట. ఇంకా నేను టెంపుల్లో కూడా అమ్మవారి దగ్గర పెట్టించి తీసుకొచ్చాను. జనరల్గా అయితే పెట్టరనమాట అలా, ఎవరైనా తెలిసిన వాళ్ళు లేకపోతే లోపల ఉన్నటువంటి పూజారులు మంచి వాళ్ళు ఉన్నప్పుడు సో అలా తాకిచ్చి ఇస్తారనమాట. సో ఆ విధంగా చేసుకున్నాము. అండ్ ఇంకొచ్చేసి ఫైనల్లీ టెంపుల్ ముందర అఖండలం దగ్గర కొబ్బరికాయ కొడతాం కదా, సో ఆ కొబ్బరికాయ కొట్టే ప్లేస్లో అమ్మవారి పాదాలు అయితే ఉంటాయన్నమాట. ఆ పాదాల పైన పసుపు కుంకుమ వేస్తారు. అండ్ ఇలా ఉప్పు కూడా వేసి ఇంకా మనం తెచ్చుకున్నటువంటి వేపాకు మండలు ఉంటాయి కదా, వేపాకు మండలతోటి ఆ ఉప్పు మీద కొడతారనమాట. బూతులు తిట్టుకుంటూ మనసులో మనం కోరుకున్న కోరికలు అయితే చెప్పుకోవాలన్నమాట. అక్కడ చెప్పుకొని ఇంకా మొక్కుకొని వచ్చేసేయాలి. ఇంకా అక్కడే అఖండలం దగ్గర కర్పూరం వెలిగించుకొని కొబ్బరికాయ కూడా కొట్టుకోవచ్చు అనమాట. సో ఇంకా మేము ఇక్కడి నుంచి బయట రావడానికి పడ్డ పాటలు అయితే ఉన్నాయి, అంతులేదన్నమాట. ఇక్కడ శూలం ఉంటుంది పాదాలకి నేరుగా, ఆ శూలానికి మనం తెచ్చుకున్న నిమ్మకాయలు గుచ్చుకోవచ్చు. అండ్ అక్కడ ఉన్నటువంటి నిమ్మకాయలు అయితే మనం తీసుకోవచ్చు అనమాట. సో ఇంకా అలా తీసుకొని నిమ్మకాయలు గుచ్చేసి ఇంకా బయట రావడానికి చూసారా, ఎటు చూసినా పొంగల్ పెట్టేస్తున్నారు. ఈవెన్ అడుగు పెట్టడానికి కూడా గ్యాప్ లేకుండా ఫుల్ వాటరు, ప్రసాదాలు ఎక్కడంటే అక్కడ. సో ఇలా చేసేసిన లోపల మేము చాలా ఇబ్బంది పడ్డాం అనమాట. ఫైనల్లీ గ్యాప్స్ చూసుకొని మేము ఇంకా బయట అయితే వచ్చేసాము.
ఇంకా దర్శనం ఒకటే పెండింగ్ ఉంది. మావి చేయాల్సిన కార్యక్రమాలన్నీ అయిపోయాయి. ఇంకా దర్శనానికి వెళ్దాం కదా అని చెప్పేసి అనుకున్నాము. ఇంకా మేము ఇవన్నీ కార్యక్రమాలు చేసుకునే లోపల కొద్దిగా క్రౌడ్ అయితే తగ్గిందనమాట. మేము ఫస్ట్లో వచ్చినప్పుడు ఉన్నంత క్రౌడ్ అయితే లేదు. ఆఫ్టర్నూన్ అయ్యేసరికి కొంచెం మేము 11:30, 12 o'clock వచ్చాము. ఆల్మోస్ట్ ఒక 1:30 అట్లా అయిందనమాట మాకు అన్నీ జరిగేలోపు. సో ఇంకా మేము క్యూలోకి అయితే వచ్చేసాము. మా ఫ్రెండ్ కామెడీ చేస్తుంది, మీరు యూట్యూబర్ కదా అని. అక్కడ ఎవరో అడిగారు, మీరు యూట్యూబ్ రీల్స్ చేస్తారు, యూట్యూబ్ చేస్తారు కదా అని. సో ఇంకా అక్కడి నుంచి స్టార్ట్ చేసిందనమాట కామెడీ. ఫైనలీ టెంపుల్లోకి అయితే వెళ్ళిపోతున్నాము. సో నార్మల్గా ఇంతవరకు అమ్మవారిని చూపించే అంత ఇదైతే చేయలేదు, బట్ ఈరోజు అమ్మవారిని చూపించడానికైతే నేను ట్రై చేశాను. సో ఇదే అనమాట మన మెయిన్ టెంపుల్ అయితే. నార్మల్గా ఇంతకుముందు లోపలికి వెళ్తా ఉండినాము, కాకపోతే ఇప్పుడు చిన్న గర్భగుడి, బయటంతా కొంచెం స్తంభాలతో, ఇందాక చూసారు కదా, స్తంభాలతో ఉందన్నమాట. ఇవాళ వీడియో అయితే కూడా ఇదే అనమాట. మళ్ళీ నెక్స్ట్ వీడియోతో మీట్ అవుదాం. Until then keep watching, keep supporting RajuGariAmmai Madhaviraju vlogs. See you soon on next video. Until then bye bye. So ఈ కార్యక్రమాలన్నీ మన గంగమ్మకి ఇష్టమైనవి అనమాట, అందుకే చేసేసాము.